విశాఖపట్నంలో జరిగిన పదకొండవ పదకొండవ యోగాంధ్ర కార్యక్రమం, ఎంత దైవేచ్ఛ, పదకొండవ యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం చేసినందుకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సూరత్లో లక్షా నలభై ఏడు వేల మందితోటి గతంలో నిర్వహించారు, అదే రికార్డు. ఇప్పుడు మనం విశాఖపట్నంలో మూడు లక్షల ఒక వెయ్యి మందితో ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు యోగా చేయడం జరిగింది, యోగాసనాలు వేయడం జరిగింది, విజయవంతం చేయగలిగాం. రాష్ట్ర నలుమూలల అత్యధిక ప్రజానికం పాల్గొని అధికారులు, అనధికారులు యావత్ ప్రజానికం పాల్గొనడం వల్ల గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా మనం గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా మనం చోటు దక్కడం కూడా జరిగింది. అంటే ఏదో కార్యక్రమం పెట్టాం తూతూ మంత్రంగా అందరూ వచ్చేసారు, యోగా ఆసనాలు వేసేసారు, వెళ్ళిపోయారన్నది కాదు. వాళ్ళకి ప్రాక్టీస్ చేయించి ముందు రోజు మళ్ళీ మాక్ డ్రిల్ చేసి వాళ్ళ ఆసనాలు సరిగ్గా వేయగలుగుతున్నారా, వేయడంతో కాదు భవిష్యత్తులో కూడా వారు దీన్ని వాళ్ళ యొక్క జీవన శైలిలోని పెట్టుకోవాలి, అలవాటు చేసుకోవాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సరే, అదొక అంశం అయితే గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు ఏదైతే సూపర్ సిక్స్లో రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు తీసుకురావడం, ఆ పెట్టుబడులు వచ్చిన దాన్ని వెంటనే గ్రౌండ్ చేసి ఉద్యోగ అవకాశాలు త్వరగతినిచ్చే విధంగా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే విశాఖపట్నంలో టీసీఎస్ చూసారు, ఆపరేషన్స్ నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి శుభవార్త తెలియజేశారు. Cognizant Technology Solutions India Private Limited వారు విశాఖపట్నంలో పదిహేను వేల ఎనభై మూడు కోట్లు అంటే ఫిఫ్టీన్ ఎయిటీ త్రీ క్రోర్స్ పెట్టుబడి పెట్టి ఎనిమిది వేల ఉద్యోగాలు కల్పించే విధంగా ఎంఓఈ అవ్వడం జరిగింది. అతి దగ్గరలో అది కూడా గ్రౌండ్ చేసి ఆ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఒక పక్కన టీసీఎస్, కాగ్నిజెంట్, ఇంకా చాలా గత ఐదు సంవత్సరాలు ఏదైతే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి యొక్క అనాలోచన వలన వారి యొక్క వైఖరి వలన భయపడి ఎవరైతే ఒక కంపెనీస్, IT companies కానీ పెట్టుబడులు కానీ భయభ్రాంతులు గురై వెళ్ళిపోయారో వాళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రానికి తీసుకొచ్చే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తా ఉందన్నది చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. మొన్ననే శుభవార్త వైజాగ్లో మేము అందరం కూడా ఉండగా వినడం జరిగింది. అతి దగ్గరలో అది కూడా చేసి గ్రౌండ్ చేసి మేము కూడా దాన్ని ప్రజలకు ఏదైతే సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు సూపర్ సిక్స్లో ఒక హామీ, అది అవ్వాలి అని అంటే ఏదో ఒక వ్యక్తి వస్తే ఉద్యోగం కల్పించలేము కదా, పరిశ్రమలు రావాలి, దానికి అనుగుణంగా పెట్టుబడులు రావాలి, IT companies రావాలంటే ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఒక నమ్మకం అనేది ఉండాలి. పెట్టుబడి పెట్టేవాడు ఎవడైనా సరే వ్యాపారవేత్త ఒక రూపాయి పెట్టినప్పుడు తన రూపాయి సురక్షితంగా ఉందా, పర్వాలేదా, అక్కడ రేపు భవిష్యత్తులో ఏ సమస్య లేకుండా ఉంటుందా అన్నది వ్యాపారస్తుడు ఒక నైజం లక్షణం. అలాంటి వ్యాపారస్తులందరినీ కూడా గత ఐదు సంవత్సరాలు భయభ్రాంతులు వైసీపీ వాళ్ళు గురి చేస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ముగ్గురు కూడా కృషి చేసి తీసుకొస్తా ఉంటే మన ప్రతిపక్ష హోదా లేని మన శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు, అది పుష్ప సినిమాలో ఏం జాతర, గంగమ్మ జాతరలో పొట్టేలు వేసేసినట్లు రప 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 నరికేస్తాడు. ఏంటి బీరకాయలనా వంకాయలనా సొరకాయలనా నరికేసేది? దేన్ని నరికేస్తాడు? లేకపోతే నిన్న చూసాం ఆ సింగయ్య గారు వీడియో, చాలా అంటే చూస్తుంటే భయం వేస్తూ ఉంది. ఏంటి ఇలాంటి మనుషులు కూడా ఉంటారా సమాజంలో, ఇలాంటి రాజకీయ నాయకులు కూడా ఉంటారా? ఆ సింగయ్య అన్న వ్యక్తి కారు కింద పడిపోతే తొక్కుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. తొక్కుకుంటూ అంటే అదే నా రప్ప రప్ప నరికేయడం అంటే సింగయ్య గారు లాంటి వ్యక్తుల్ని తన కాన్వాయ్ కింద పడిపోతే అలా రప్ప రప్ప నరుక్కుంటూ వెళ్ళిపోతారా సింగయ్య గారు కానీ ఇంక రేపు ఇంకెవరైనా కానీ? కనీసం తెలుస్తుంది ఎవరికైనా సరే కారు ఏదో అడ్డపడ్డాది, టైరు అంటే ఏదో జరిగింది అంటే కారు కింద ఎవరో పడ్డారు, పడ్డవాడు రాష్ట్ర ప్రజల్లో ఒకడు, మన కోసం వచ్చినోడు అయి ఉండొచ్చు. దిగాలి, ఇంగిత జ్ఞానం దిగాలి, నోటికి అన్నమే తింటున్నాం, దిగి మానవత్వం చాటుకొని ఏం జరిగింది, ఇతన్ని వెంటనే ఏదో ఒక వెహికల్లో లేకపోతే అంబులెన్స్ రావడానికి ఇబ్బంది అనుకుంటే బల ప్రదర్శనతో వచ్చారు కదా, అంబులెన్స్ రాదు, వెహికల్ తోటి పంపించి హాస్పిటల్లో మెరుగైన ట్రీట్మెంట్ ఇప్పించండి అని చెప్పాలి. ఇవేమీ చేయకుండా ఓ పక్కన టైర్ పెట్టి అతన్ని తలకాయని రప రప నొక్కేస్తున్నారు, ఇంకో పక్కన ఈయన గారేమో పక్కన అలా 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 దండం పెట్టుకుంటున్నాడు ఈయన. ఏంటి ఇది, ఏంటి ధోరణి, ఇంత దారుణమా?
జరిగిన సంఘటన ప్రజలు యావత్ ప్రజల భారతదేశంలో చూస్తున్నారు. నేషనల్ మీడియా కూడా ఈరోజు మాట్లాడుతూ ఉంది ఆ అంశం పైన. మాట్లాడుతూ ఉంటే మరలా వైసీపీ పేటీఎం గారు వచ్చేసి ఏఐలోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆయన అక్కడ పెట్టేశారు అంటున్నారు. చంపేశారు, అతని ప్రాణాలు కోల్పోయినాయి. ప్రాణాలు కోల్పోతే అధికారంలో ఉన్నారు కదా, వెంటనే అతను డ్రైవ్ చేయట్లేదు అన్నట్లు అతను తను తప్పించుకొని ఎవరినో పెట్టేసి అతని కారే అది, ఆయన లేరన్నట్లు చిత్రీకరించారు. సరే, అయిన తర్వాతైనా అతని కారైనా కదా వెళ్ళి పరామర్శిస్తాడేమంటే అది చేయలేదు వాళ్ళు. అప్పుడు నాకు గుర్తుండి మేము అనుకునేవాళ్ళం, ఏంటి ఇంత మానవత్వం లేకుండా వీళ్ళ వ్యక్తిత్వాలు ఏంటి, ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా మనుషుల్లో మార్పు లేదేటి, ఇంకా ఫోన్లు చేశాడు ఎవరినో వేసేస్తానో అమ్మని అక్కని తల్లిని చెల్లిని బూతులు తిడుతున్నారు ఏంటి వీళ్ళు అని అనుకుంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నాయకుడి బట్టి వీళ్ళందరూ ఇలా ఉన్నారు. ఆవు సేనులో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా? కాదా? కాబట్టి వాళ్ళ నాయకుడు ఎలా ఉన్నాడో వాళ్ళ బట్టే వీళ్ళు కూడా అలా తయారయ్యారు. అందరు పిల్ల సైకోలు. ఏమి ఇంకా మా ఆలోచన అన్నది వదిలేశారు. అంటే ఆయన ఒక పరామర్శకి వెళ్తే రెండు ప్రాణాలు తీసేశారు. ఇందాకే వింటా ఉన్నాను, మూడో తారీఖున మళ్ళా నెల్లూరు పరామర్శ ఉందట ఇంకోటి ఏదో. అంటే మళ్ళా వెళ్తున్నారంటే పారిపోండి రో అని చెప్పి ఏదో డైలాగ్ ఉంటుంది, బాలయ్యబాబు సినిమా అనుకుంటా. అలాగా వాళ్ళు పరామర్శకు కానీ వస్తున్నారు అని అంటే ఇంకా జనాలు పారిపోవాలి. వాళ్ళ కార్యకర్తలకైనా సరే నాయకులకైనా భరోసా ఉందా లేదో ఆ ర్యాలీలో మాకు అర్థం కావట్లా. ఇది అసలు ఒక బాధ్యత కలిగిన నాయకుడు చేయాల్సిన వ్యవహారం కాదు ఇది. దయించి ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకోండి. ఈయన ఇప్పుడు వెళ్ళడానికి గల కారణం ఒకే ఒకటి, రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి తన బల ప్రదర్శన ఎందుకు చేస్తున్నాడు అంటే రాజకీయంగా అతని ఉనికిని కాపాడుకోవడం కోసం కాదు. ఇలా తిరగడం వల్ల, రప్ప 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 నరికేస్తానని చెప్పడం వల్ల ఈ రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవాలన్నది ఆయన ఆలోచన జగన్మోహన్ రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి ఒక దురుద్దేశం ఏంటంటే పెట్టుబడులు కోట్లాదిగా వస్తూ ఉన్నాయి, వేలాదిగా నుంచి లక్షలాది కోట్లు కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్కటి గ్రౌండ్ అవుతూ ఉంది. మొన్నే కాగ్నిజెంట్ వచ్చింది, ఇంకా వస్తున్నాయి. ఈ వస్తున్న ప్రక్రియలో వారోలేక రాజకీయంగా నిలతొక్కుంటానా లేదని ఒక అభద్రతా భావంతో పెట్టుబడి పెట్టేవాడు భయపడాలని అంటే ఎప్పుడు భయపడతాడు? ఇలాంటి మాటలు మాట్లాడినా, ఇలాంటి చేష్టలు చేస్తే. అందుకే చేస్తున్నాడు ఆయన.
ప్రభుత్వం తప్పకుండా చర్యలు ఉంటాయి, కఠినమైన చర్యలు ఉంటాయి. చూస్తున్నాం, ఆయన ఏదో బెంగళూరుకి వెళ్ళిపోయారు, ఆరోగ్యం బాగాలేదని ఏదో హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారని చెప్పారు. ఎక్కడ ఉన్నా తీసుకొస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో యువత ఎంతో విశ్వాసంతో ఓటేస్తున్నారు. పరిశ్రమలు వస్తాయి, ఉపాధి వస్తుంది, తద్వారా వాళ్ళు వాళ్ళ కుటుంబంలో గౌరవంగా జీవించగలుగుతారు, తల్లిదండ్రుల్ని గౌరవపదంగా చూసుకోగలుగుతారని ఎంతో ఆశతో కూటమికి ఓటేసి ఈరోజు పెట్టుబడులన్నీ కూడా మా నాయకులు తీసుకొస్తా ఉంటే ఇలాంటి పనులు చేస్తే చూస్తూ ఊరుకుంటామా? ఊరుకునే పరిస్థితే ఉండదు. మీరు ఏదో ఇలా మాట్లాడితే భయపడే వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఆలోచించండి. ఇలాంటి మతి స్థిమితం లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి యొక్క అనుచరగలం చేస్తున్న కార్యక్రమాలు చూడండి, ఏం సందేశం ఇస్తున్నారు? వీలా రేపు రాజకీయంగా ప్రజలకి అండగా నిలబడేది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఇలాంటి కార్యక్రమాలు చేసేవారు రేపు వచ్చి ప్రజలకి భరోసా కల్పించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేది. ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తూ.